మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చింది. అందరూ ఓట్లు వేయడం ద్వారానే కూటమి ప్రభుత్వం వచ్చింది. కానీ పాత పద్ధతుల్లో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ చేసినటువంటి పద్ధతుల్లోనే ఈరోజు టీడీపీ ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కానీ కక్షపూరిత ధోరణిని మానుకోవాలని చెప్పేసి మేము సామాన్య ప్రజానికంగా యువకులుగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆయన ప్రజావేదిక కూల్చాడని చెప్పేసి ప్రతి మీటింగ్లో చెప్పినటువంటి టీడీపీ పెద్దలు ఈరోజు వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని కూల్చడం సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వం నిబంధనలకి వ్యతిరేకంగా వాళ్ళ నిర్మాణాలు జరుగుంటే ప్రభుత్వ నిర్మా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రొసీడింగ్స్ ఏ విధంగా జరగాలి ఆ విధంగా చూడడంతో పాటుగా వాళ్ళు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వ భూమిలో కట్టారు కాబట్టి దాన్ని ప్రభుత్వానికి ఉపయోగపడేటటువంటి పద్ధతుల్లో, నిరుద్యోగులకి ప్రజలకు ఉపయోగపడేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ కార్యాలయాలుగా అదేవిధంగా సామాజిక కేంద్రాలుగా మారిస్తే బాగుంటుంది అనేటువంటిది యువకులుగా మేము అభిప్రాయపడతా ఉన్నాం.
కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత ప్రభుత్వం ఏ రకమైన వైఖరి అయితే నడిచిందో అదే పద్ధతిలో వెళ్తుంది తప్ప కొత్త పద్ధతిలో ఏం రావట్లా. గత ప్రభుత్వాలు కూడా ఏ పాత వాళ్ళు కట్టారు అవి పడేయాలని చెప్పి పడేశారు, అదొక భాగం. ఈ రోజున వీళ్ళు ఒక అడుగు ముందుకేసి ఏకంగా ఇలా పార్టీ ఆఫీసులు ముప్పై ఆరు సంవత్సరాలు లీజుకు తీసుకున్నారు, ప్రభుత్వం అధికారంలో ఉన్నారని చెప్పేసి ఆ వెయ్యి రూపాయలకి సంవత్సరానికి వెయ్యి రూపాయలు అద్దెకి పదివేలు అద్దెకి తీసుకొని కట్టేసుకుంటున్నారు ఇష్టానుసారంగా ప్లాన్ లేకుండా అని చెప్పేసి అని ఒక ఆలోచన చేసి యుద్ధ పాతక మీద అన్నింటిని పడేయడం అనేది సరైన పద్ధతి కాదు. అలా పడేయకుండా ఏమైతే చట్టంలో కార్పొరేషన్ చట్టాలు ఏమైతే ఉన్నాయో ఆ చట్టాలను అనుసరిస్తూ ఆ జీవోల్ని తీసుకొచ్చి వాటిని రద్దు చేసి అది మళ్ళీ ప్రభుత్వాలకి అది కట్టిన బిల్డింగ్లు పడేయకుండా ప్రభుత్వ శాఖలకి ఏట్లకైనా సరే దాన్ని వాడుకుంటే చాలా బాగుంటుంది, అది చాలా హుందా కూడా ఉంటుంది అనేది మా అభిప్రాయం. గత ప్రభుత్వాలు చేసినట్టు తప్పుదలు మాత్రం మీరు చేయొద్దని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హిత పలుకుతున్నాం.